దేనికి విశాఖపట్నం? ఈవెంట్లు చేసుకోవడానికి, బస్సు ఎక్కడానికి, బస్సు దిగడానికి, హోటల్లో మీటింగ్లు పెట్టుకోవడానికి, లేదా ప్రచార కార్యక్రమాలు చేసుకోవడానికి, కాళ్ళు ఎత్తడానికి, కాళ్ళు దించడానికి, యోగాలు చేసుకోవడానికి. మీకు ఈవెంట్లకేమో విశాఖపట్నం, మీకు పేమెంట్లంతానేమో అమరావతి, పేమెంట్లకేమో అమరావతి. మీకు ఏం విశాఖపట్నం ఏం ఏం పాపం చేసింది? ఆ పక్కన కదా ఆ బంట్రోత్ ఉన్నాడు పక్కన, ఉత్తరాంధ్రకు చెందినటువంటి సీనియర్ మంత్రి, ఆయన ఏం మాట్లాడు? విశాఖపట్నం రాజధాని అన్నప్పుడు మాట్లాడు. ఒకసారి అది అయిపోయింది సరే, అది తీసి ఆ మొహం చూడలేం. కానీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. సాయంత్రం కూడా ఏదో బహిరంగ సభ పెట్టారని చెప్పి చూసాం. మరి ఆయన ఏం సమాధానం చెప్తాడో, ఆయన మాట్లాడినటువంటి మాటలకి ఆయన స్టాండ్ ఏంటో, ఆయన ఏం సమాధానం ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఏం సమాధానం చెప్తారో, ఆయన ఆ రోజు మాట్లాడినటువంటి మాటలకి ఈ రోజు ఏం సమాధానం చెప్తాడో ఒకసారి చూద్దాం. ఆయన గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు, వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీ ద్వారా ప్రజలకు చూపిస్తాం. సార్ ప్లే చేయండి.
చేతగాని వ్యక్తులు చట్టసభలో కూర్చోవడం దేనికి? క్షమించాలి వాళ్ళని. చేతగాని వ్యక్తులు అంటే చాలా నొచ్చుకుంటారు వాళ్ళు. సరే, మీరు చేతగాని వాళ్ళు కాదు నిరూపించుకోండి. కనీసం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న ఇంకొక వారం రోజులు జరగబోతా ఉన్నాయి. ఈ వారం రోజుల కనీసం ఇరవై రెండు మంది ఎంపీలకి వైసీపీ నాయకత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏం చేయక్కర్లేదు, మీరు అరవక్కర్లా, తిట్టక్కర్లా, తిమ్మక్కర్లా. నిజంగా మీకు రాష్ట్ర ప్రయోజనాల్ని మేము మేము ఆశ మేము నిలబడతాం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని కనీసం ఈ ప్లే కార్డ్ పట్టుకోగలరా? అంత దమ్ముందా మీకు పార్లమెంట్లో? చేతగాని వ్యక్తులు చట్టసభలో కూర్చోవడం దేనికి? క్షమించాలి వాళ్ళని.
సేమ్ అదే మళ్ళీ రిపీట్, చేతకాని వ్యక్తులు చట్టసభలో కూర్చోవడం దేనికి? ఎవరు ఇప్పుడు చేతకాని వాళ్ళు? వారి పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. వారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, కేంద్రంలో భాగస్వాములుగా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఈ సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి. ఎప్పుడన్నా ఒక ప్లే కార్డు పట్టుకోవడం చూసారా ఎప్పుడన్నా? ఎవరు చేతకన్నాలు, ఎవరు చేతకని దద్దమ్మలు? వారిని అడిగితేనేమో నిన్న వారి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మీటింగ్ అనుకుంటా, అందులో వారు ఏం చెప్తున్నారంటే, వారి దగ్గర మన కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏది పడితే అది మాట్లాడలేము, అక్కడ అంతా వాళ్ళకి లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్లకి మన దగ్గర సమాధానం ఉండదు, మరి సమాధానం లేనప్పుడు ఎందుకు హామీ ఇచ్చారు రాష్ట్ర ప్రజలకి? ఎన్నికల కోసం, ఎన్నికల అవసరాల కోసం, అధికారం కోసం మీరు హామీలు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు ఒక్కసారి గమనించండి, మీ ద్వారా ప్రజలను కూడా కోరుతా ఉన్నా, రెండు వేల ఇరవై ఒకటిలో జనవరి మాసంలో డిజిన్వెస్ట్మెంట్ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం నుంచి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పయో తారీఖు ఈ రోజు వరకు మా స్టాండ్లో ఏ రోజు మార్పు లేదు. మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఐ నాలుగున్నర సంవత్సరాలు మా స్టాండ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము ఎప్పుడూ ప్రైవేటీకరణకు వ్యతిరేకమే, అది మా స్టాండ్. కానీ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండు స్టాండ్లు తీసుకున్నటువంటి లీడర్స్ వీళ్ళు. అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, వారి కొడుకు దగ్గర నుంచి, వారి పార్లమెంట్ సభ్యుల దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళతో కలిసి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల తాలూకు స్టాండ్ చూసాం.